హ్యాపీగా వచ్చి షాప్ చేయండి. బటర్ఫ్లై ఇవి కూడా చాలా సేల్ అయ్యాయటండి. ఎస్పెషలీ టీనేజ్ గర్ల్స్కి, కాలేజ్ అమ్మాయిలకి బాగా నచ్చుతుంది. కొంచెం హెవీగా ఉంది. ఎవరైనా వెడ్డింగ్ రింగా లేదంటే ఎంగేజ్మెంట్ రింగా అలా తీసుకోవాలనుకున్నా కొంచెం పెద్ద సైజులోనే బాగుందండి. చూడండి, చాలా బాగుంటుంది. అంటే సింబాలిక్గా ఉంటుంది. ఏదైనా మన పవర్ కావచ్చు, ఎనీథింగ్ లవ్ కావచ్చు, ఇన్ఫినిటీ అనేది ఒక మంచి యూనివర్సల్ సింబల్ కదా. సో చాలా బాగా అనిపించింది. ఇవైతే పిల్లలకి చాలా క్యూట్గా ఉంటాయి. ఇలా వస్తుంది, వెనకాల కూడా స్క్రూ బ్యాక్ అనేది వస్తుంది. వీటన్నిటికీ ఒకలాంటి స్క్రూ బ్యాక్ వస్తుందండి. బ్లాక్ బీడ్స్లో ఈసారి చాలా డిజైన్స్ తీసుకొచ్చారండి. ఇది కూడా మనకి ఎక్కువగా ఎల్లో గోల్డ్ లైక్ చేస్తారు కాబట్టి ఎల్లో గోల్డ్లోనే డైమండ్స్ అనేది సెట్ చేశారు. గోల్డ్ అంతా 14 క్యారెట్సే. సో డైమండ్స్లోనే ఇది ఒకటి కొంచెం పెద్దగా షేప్ కనిపించేటట్టు సెట్ చేశారండి. 14 క్యారెట్స్ గోల్డే. సో ఇది ఒక డిజైన్ ఉంది. వీటిల్లో రోజ్ గోల్డ్లో కూడా ఉన్నాయి మనకి, ఇలాగా ఎల్లో గోల్డ్, ఎల్లో కలర్లో కూడా ఉన్నాయి. ఇది కూడా రోజ్ గోల్డ్లోనే డిజైను. హాయ్ ఆల్, ఈ వీడియోలో వచ్చేసి మీకు మార్కెట్ కాదు, ఇండియా వైడ్ ఎక్కడ చూసినా గోల్డ్ కానీ డైమండ్ నగల్లో ఇంతకంటే తక్కువ ప్రైజెస్ ఎక్కడా రావండి. అంత మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఆల్రెడీ ఇక్కడ నుంచి నేను మీకు వీడియో కూడా ఇచ్చున్నాను. నికారా Next Galleria mall ఉంటుందండి, Ground floor ఉంటుంది షాపు. ఎందుకు ఇక్కడ డైమండ్స్ ఇవంతా కూడా రేట్ తక్కువ అనే దానికి నేను సార్ ఉన్నారు లాస్ట్ టైం, ఇప్పుడైతే పర్చేస్కి వెళ్ళారు సార్, ఇక్కడ లేరు అవైలబుల్. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నిజంగా బయట కూడా మనం వింటూనే ఉంటాం కదా, డైమండ్స్ 30% ఆఫ్, ఫ్లాట్ 50% ఆఫ్ ఎలా ఇవ్వగలరండి ఎవరైనా కూడా? సో అది తెలుసుకోవాలి. ఇక్కడ నికారాలో ఈరోజు నేను చూపించే ఈ నగలన్నీ కూడా మీకు 14 క్యారెట్స్తో చేసినవి, completely original diamonds, lab grown diamonds కూడా కాదు, న్యాచురల్ డైమండ్సే మనకి. చాలా అంటే చాలా అన్నీ మీకు ఒట్టి మాటలేం కాదండి, అన్నిటికీ ఈ విధంగా మీకు SGL certified and IGL certified ఇట్లా మనకి ప్రతి నగ. ఇప్పుడు నేను లాస్ట్ టైం ఇది కొన్నాను, 8,000 10,000 బిలోలో వచ్చిందండి, ఎగ్జాక్ట్గా గుర్తులేదు. ఇలా దీనికి ప్రతిదానికి మనకి ఇట్లా కార్డ్ ఇస్తారండి. అందులో ప్రతిదీ మెన్షన్ చేసి ఉంటుంది, గోల్డా ఎంత గోల్డ్ ఉంటుంది, డైమండ్ ఏంటి, దాని క్యారెట్ వాల్యూ ఎంత, అండ్ ఈవెన్ ఆ నగ, ఇప్పుడు ఈ నగది ఇది చూపిస్తున్నాను మీకు, ఈ నగ యొక్క ఫోటో కూడా ఉంటుంది. ఇలా పెద్దదానికే కాదండి, చిన్న ఐటమ్. ఈరోజు ఈ వీడియోలో చూపించే వాటిల్లో ఫింగర్ రింగ్ ఇది వచ్చేసి మీకు ప్రైస్ వచ్చేసి దీని ఓవరాల్ ప్రైస్ మనకి 5,249 రూపీస్ అండి. ఇలా ఉంటుందన్నమాట. సో ఇదేంటంటే ఇప్పుడు ఈ నెంబర్ని బట్టి వీళ్ళు ఇట్లా చెప్పేస్తారు. ఈరోజు దీంట్లో ఇది వచ్చేసి మనకి ఈ పర్టికులర్ రింగ్ గురించి నేను చెప్తున్నానండి. ప్రజెంట్ డైమండ్సే ఇది కూడా. ఇందులో వచ్చేసి మనకి 0.5 గ్రామ్స్ అంటే హాఫ్ గ్రామ్ గోల్డ్ ఉంది. అది వచ్చేసి మీకు ఇది 14 క్యారెట్స్ కాబట్టి 4835 అండ్ సగం గ్రామ్ కాబట్టి దాని వాల్యూ 2398 అండి. అండ్ డైమండ్ వచ్చేసి మీకు ఇది షేపు ఇదంతా ఇక్కడ ఉంది చూడండి, మొత్తం మనకి ఇస్తారు అసలు ఆ డైమండ్ ఏంటిది అనేసి. One white and rose gold ring, ఇది రోజ్ గోల్డ్లో ఉంది. నేను తీసుకున్నది కూడా రోజ్ గోల్డే. ఇప్పుడు చాలామంది ఎల్లో గోల్డ్ అడిగారట, ఎల్లో గోల్డ్లో కూడా చాలా వెరైటీస్ వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. So one white and rose gold ring weighing in total 0.5 grams containing 5 natural diamonds. Shape, diamond యొక్క షేప్ వచ్చేసి రౌండ్ బ్రిలియంట్ అనేది వాళ్ళు ఏదో కోడ్ ఉంటుంది. ఈ డైమండ్ క్యారెట్ అనేది 0.02 అండి. సో దీనికి వచ్చేసి ఈ విధంగా ఈ ఫోటో, ఈ డైమండ్ రింగ్ యొక్క ఫోటో మనకి దీని మీద వచ్చింది. ఈ విధంగా SGL international certified ఇస్తారు మీకు. ఈ నగ ఇప్పుడు మీకు ఇలా 5249లో వస్తుందండి. ఈ డైమండ్ రింగ్ మనకి 42949. ఇప్పుడు ఏంటంటే ఇంకా అడిషనల్గా మనకి డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు. రింగ్ పెట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 5249. దీని మీద మనకి ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్, ఏం డిస్కౌంట్ ఇస్తున్నారంటే గోల్డ్ మీద ఎవరు డిస్కౌంట్ ఇవ్వరండి. సో డైమండ్ మీద మేకింగ్ ఛార్జెస్ మీద ఇస్తారనమాట. సో డైమండ్ వాల్యూ ఇది వచ్చేసి 0.2 క్యారెట్స్ ఉంది కదా, మొత్తం క్యారెట్ అయితే ఈ ప్రైస్. ఇప్పుడు ఈ 0.020 అనే దానికి 1200 పడుతుంది మనకి డైమండ్. దీని మీద 10% ఇస్తారు. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ ఉన్నాయి 1499, దీని మీద కూడా 10% ఇస్తారు. అంటే 5249లో ఒక 500 రూపీస్ అరౌండ్ మనకి తగ్గుతుంది. ఈ విధంగా క్లియర్ బిల్ ఇస్తారండి. దీంతో ఈ రింగ్ తీసుకుంటే ఇప్పుడు మనకి ఈ 5249 అంటే మొత్తం 500 డిస్కౌంట్ బోను 47 అలా పడుతుంది కదా అప్రాక్సిమేట్గా. మీరు క్యాలిక్యులేట్ చేసి చెప్తారు, ఏ రోజు గోల్డ్ రేట్ని బట్టి మారుతుంది. సో ఈ రింగ్ మీకు ఇలా విత్ సర్టిఫికేషన్తో, డైమండ్ సర్టిఫికేషన్తో పాటు వస్తుందండి. ఇది ఈ అనమాట ఈ నగల గురించి బ్రీఫ్గా. ప్రతిదానికి ఈ విధంగా కార్డ్స్ అయితే ఉంటాయి. సో చాలా బాగా సేల్ వచ్చిందంటండి ప్రీవియస్ వీడియో నుంచి. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొన్నారు, సార్ మీ వల్ల మేము డైమండ్ పెట్టుకోగలుగుతున్నాము అనేసి. ఇప్పుడు అందరూ డైమండ్ అంటే మనకి ఒక భ్రమ ఉంటుంది, అదేదో బాగా ఉన్న వాళ్ళే కొంటారు, కాస్ట్లీ అనే భ్రమ ఉంటుంది కదా. అదేం లేకుండా హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చండి. సో లాస్ట్ టైం అయితే నేను ఈ ఫింగర్ రింగ్ తీసుకున్నా, ఈసారి అయితే ఇది తీసుకోవాలనుకుంటున్నాను. ఇది 14 క్యారెట్స్లో ఉంది. ఇది ఇన్ఫినిటీ సింబల్, చాలా బాగుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ నేను తీసి పెట్టాను చూడండి, చాలా బాగుంటుంది. అంటే సింబాలిక్గా ఉంటుంది. ఏదైనా మన పవర్ కావచ్చు, ఎనీథింగ్ లవ్ కావచ్చు, ఇన్ఫినిటీ అనేది ఒక మంచి యూనివర్సల్ సింబల్ కదా. సో చాలా బాగా అనిపించింది. దీంట్లో కూడా ఎన్ని డైమండ్స్ ఉన్నాయి ఏంటి అనేది నేను ఆల్రెడీ ఇక్కడ తీయించి పెట్టానండి. సో ఈ నగ ఇప్పుడు నేను పెట్టుకున్నది ఇలా వస్తుంది. ఇదేంటంటే one gold jewellery weighing in total 4.27 grams containing 20 natural diamonds. ఇది కూడా బ్రిలియంట్ షేపే. ఇది 0.05 క్యారెట్తో వచ్చిందండి. సో దీనికి ప్రైజింగ్ వచ్చేసి 30,883 అవుతుంది. మైనస్ మనకి డైమండ్స్ మీద మేకింగ్ మీద 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో అదండి ఈ నగ యొక్క డీటెయిల్స్.
సో చాలా చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి నేను ఫింగర్ రింగ్స్ నుంచి మొదలు పెడతానండి. ఇక్కడ డిజైన్స్ చూపిస్తాను. ప్రతిదానికి ఇంత రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. నిజానికి లాస్ట్ టైం సార్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది ఒక ఫింగర్ రింగ్ ఉంది, డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. సో మీరు విజిట్ అయ్యి తీసుకోవచ్చండి. ప్రతిదానికి వాళ్ళు ఈ నెంబర్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి చెప్తారు దీంట్లో ఎన్ని డైమండ్స్ ఉన్నాయి, ఎంత క్యారెట్స్ ఏంటి అనేది. అరౌండ్ అన్నీ కూడా 15,000 లోపలే వచ్చేస్తాయి కదండి ఫింగర్ రింగ్స్. 15,000 to 17,000 లోపలే వచ్చేస్తాయి. నేను డిజైన్స్ చూపిస్తానండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. చాలామంది ఆన్లైన్లో కూడా కొంటున్నారట. భలే ఉందండి ఈ డిజైన్ కూడా, సింపుల్గా డిఫరెంట్గా ఉంది చూడండి. మనం యంగ్స్టర్స్కి, జాబ్ చేసే వాళ్ళు రోజువారీ వేసుకోవడానికి బాగుంటుంది. ఈ రింగ్ అయితే నేను రోజువారీనే పెట్టుకుంటున్నాను, చాలా బాగుంది. 14 క్యారెట్స్ గోల్డే. సో కొత్త కొత్త డిజైన్స్ కూడా యాడ్ అయ్యాయండి. నేను క్విక్గా డిజైన్స్ అన్నీ చూపిస్తాను మీకు. ఇది ఒక డిజైన్ ఉంది, మీకు రోజ్ గోల్డ్ పాలిషింగ్తో ఉన్నాయి, ప్యూర్ గోల్డ్ పాలిష్. చాలామంది లాస్ట్ టైం అన్నీ రోజ్ గోల్డ్ పాలిషింగ్లోనే ఉన్నాయండి, కానీ చాలామంది ఎల్లో గోల్డ్లోనే అడిగారట. సో ఈసారి అంతా స్టాక్ మనకి ఎల్లో గోల్డ్లోనే ఉన్నాయి. ఇలాంటివన్నీ తక్కువ రేట్లోనే ఉంటాయి. 1.3 గ్రామ్స్ అండి ఇది. యా, డిజైన్ బట్టి కాస్ట్ కూడా చేంజ్ అవుతూనే ఉంటుంది. మీకు మీరు ఏదైనా నచ్చితే డిజైను వాట్సాప్ చేయండి. ఇక్కడ మనకి ఇది ఒక డిజైన్ ఉందండి, బాగుంది కదా. ఫింగర్ రింగ్స్ ఇంకా చాలా ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తానండి. Next Galleria mall మీ అందరికీ తెలుసు కదండి, మన Punjagutta దగ్గర వస్తుంది. హ్యాపీగా వచ్చి షాప్ చేయండి. బటర్ఫ్లై ఇవి కూడా చాలా సేల్ అయ్యాయటండి. ఎస్పెషలీ టీనేజ్ గర్ల్స్కి, కాలేజ్ అమ్మాయిలకి బాగా నచ్చుతుంది. ఇదైతే మనం ఇందాక చూసాము 3700లో వచ్చేస్తుందని. ఇది ఒకటి ఉంది రౌండ్ షేప్లో సర్కిల్గా ఇలా వస్తుంది. కానీ ఈ 14 క్యారెట్స్ చాలా స్ట్రాంగ్ ఉంటాయండి. మనకి గోల్డ్ తగ్గి ఇతర మెటల్స్ పెరిగే కొద్దీ మనకి చాలా స్ట్రాంగ్ అవుతాయి అవి. 14 క్యారెట్స్తో మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అమెరికన్స్ కానీ అదర్ కంట్రీస్లో ఎక్కువగా మనకి ఈ 14 క్యారెట్స్ 18 క్యారెట్స్ నగలే వాడతారు. మన ఇండియన్స్ కూడా ఇప్పుడు చాలా వాడుతున్నారు. సో ఫింగర్ రింగ్స్ ఇక్కడ ఇంకొన్ని ఉన్నాయి, డిజైన్స్ చూసేయండి. నెక్స్ట్ నేను కమ్మలాంటి చైన్స్ కూడా చూపిస్తాను. ఇది హార్ట్ షేప్ అండి. సో ఇది వచ్చేసి ఇలా ఒక డిఫరెంట్ షేప్తో ఉంది. ఇవైతే ఇది నేను పెట్టుకున్నది, ఇది రోజ్ గోల్డ్ పాలిషింగ్, ఇదేమో కంప్లీట్ గోల్డ్, రోజ్ గోల్డ్ కాకుండా ఎల్లో గోల్డ్లో వచ్చింది. సో ఈ నగ అయితే ఇప్పుడు అప్రాక్సిమేట్గా ఏ ప్రైస్లో ఉంటుందండి? ఇలాంటిది లాస్ట్ టైం నేను తీసుకున్న లాంటిది 9600 ఆ రేంజ్లో వస్తుందటండి. సో వీటన్నిటికి కూడా సర్టిఫికేషన్ ఇస్తారు. సో ఇదొక డిజైన్ ఉంది, ఇది కూడా నేను ఆల్రెడీ దీనికి ప్రైస్ డీటెయిల్స్ తీసి పెట్టాను. ఇది వచ్చేసి మనకి 10,108 రూపీస్ మైనస్ మేకింగ్ మీద అలాగే డైమండ్ మీద మనకి డిస్కౌంట్ ఉంటుంది. దీనికి వచ్చిన ఇది చూడండి, ఈ ఫోటో అంతా క్లియర్గా ఉంటుందండి. మనకి అంటే ఇంక ఇది డైమండ్ అంటే సర్టిఫికేషన్తోనే ఉంటుంది. లాస్ట్ టైం సార్ చెప్పింది ఏంటంటే అమ్మ గోల్డ్ కంటే ఒక రేట్ ఉంటుంది, డైమండ్కి అనేది ఒక రేట్ ఉండదు కాబట్టి జనాలకి అది తెలియదు. అందుకనే నేను ఇంత బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి సోర్స్ చేసి, వీళ్ళు బంగారు పని చేసే వాళ్ళే కాబట్టి అంతా వీళ్ళ దగ్గరే అవుతుంది. కాబట్టి నాకు కస్టమర్ బెనిఫిట్ అవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నానని చెప్పారండి. హోల్సేల్గా కూడా మీరు తీసుకుని business చేయాలన్నా your welcome. So ఈ పర్టికులర్ రింగ్ గురించి నేను డీటెయిల్స్ చూపిస్తున్నాను ఇప్పుడు. సో ఇదేంటంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి 0.9 గ్రామ్స్ గోల్డ్ ఉందండి, 14 క్యారెట్స్ గోల్డ్, దానికి సంబంధించిన బిల్లు. అలాగే మీకు న్యాచురల్ డైమండ్స్ వచ్చేసి 8 డైమండ్స్ ఉన్నాయి దీంట్లో, ఇటు 4 ఇటు 4 ఉన్నాయి. సో ఇదంతా కలిపి మనకి 10,108 రూపీస్ వస్తుంది. డైమండ్స్ మీద 10% ఉంది డిస్కౌంట్, మళ్ళీ మనకి రీజనబుల్గా ఉండడమే కాకుండా మేకింగ్ మీద కూడా 10% ఉంది. ఇది ఒకటండి, డిఫరెంట్ మ్యాంగో షేప్ ఒకటి ఉంది. అండ్ ఇది ఒక డిజైన్ ఉంది. ఇది చూడండి, ఈ షేప్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఏదైనా కొంచెం ఆల్రెడీ మన దగ్గర చాలానే ఉన్నాయి, ఇంకొంచెం డిఫరెంట్గా చూస్తున్నాము అంటే ట్రైట్ అండి. సో విజిట్ అవ్వండి, చక్కగా గలేరియా మాల్లో మంచిగా షాపింగ్ చేయొచ్చు, మూవీస్ ఉంటాయి. ఇది కూడా చాలా క్యూట్ ఉంది. మిడిల్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఇటు అటు అంతా డైమండ్స్ వచ్చాయి. సో డైమండ్ రింగ్స్లోనే ఇంకొన్ని వెరైటీస్ అండి. చాలా సేల్ వచ్చిందట, చాలా అంటే చాలా న్యూ డిజైన్స్ వచ్చాయి. ఇది కొంచెం హెవీగా ఉంది. సో డైమండ్ రింగ్స్ are నగలు చిన్న చిన్నవి, మరి పెద్ద పెద్ద పెళ్లి నగలు అయితే లేవండి యాజ్ ఆఫ్ now. ఇక్కడ డైమండ్ నగల్లో చిన్న చిన్నవే ఉన్నాయి. ఇది ఒక వెరైటీ సింపుల్గా. సో ఇది కూడా, వీటిల్లో కూడా అన్నిట్లలో సైజెస్ ఉన్నాయండి, don't worry, మీరు డెఫినెట్గా విజిట్ అవ్వచ్చు. సో ఈ నగకు కూడా నేను ఒకసారి రేట్ చెప్తాను. ఇది 7,960 రూపీస్లో ఉంటుందండి. సో 14 క్యారెట్స్ ఇక్కడ ఉంది చూడండి క్లియర్గా. సో దీనికి వచ్చేసి మనకి 0.78 గ్రామ్స్ గోల్డ్ ఉంది దీంట్లో. న్యాచురల్ డైమండ్స్ వచ్చేసి 6 ఉన్నాయండి. సో 6 న్యాచురల్ డైమండ్స్ వచ్చాయి దీంట్లో. ఇలా 7960 మైనస్ డైమండ్ మీద 10%, మేకింగ్ మీద 10% డిస్కౌంట్ వస్తుంది. రింగ్స్ ఇవన్నీ లేడీస్కి చూసాము. ఇంకా కొన్ని రింగ్స్ ఇక్కడ ఉన్నాయండి. ఇది ఇన్ఫినిటీ డిజైన్, ఇది లాస్ట్ టైం కూడా నాకు బాగా నచ్చింది, సింపుల్గా బాగుంది. ఇది ఒక డిజైన్, ఫ్లోరల్ డిజైన్లోనే సైజెస్ అండి ఇవన్నీ. ఇది చూడండి, ఇది ఒక డిజైన్ ఉంది ఫ్లోరల్లోనే, ఇది కూడా బాగుంది. అండ్ ఇది ఒకటి సింపుల్గా ఉంది. ఇది కొంచెం హెవీగా ఉంది. ఎవరైనా వెడ్డింగ్ రింగా లేదంటే ఎంగేజ్మెంట్ రింగా అలా తీసుకోవాలనుకున్నా కొంచెం పెద్ద సైజులోనే బాగుందండి. 14 క్యారెట్స్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇది కూడా. గోల్డ్ అయితే 1.564 గ్రామ్స్ ఉంది. డైమండ్స్ వచ్చేసి I think 15 or something ఉన్నాయి. మీకు క్లియర్ బిల్ అయితే ఇస్తారు. మీకు డిజైన్ నచ్చితే వాట్సాప్ చేసేసేయండి. అండ్ ఇది ఒకటి చిన్న మంచి ప్యాటర్న్, ఇది ఒకటి ఉందండి సింపుల్గా. ఇది వచ్చేసి బటర్ఫ్లై డిజైన్. అండ్ ఇలాగా మెన్స్కి కూడా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూద్దాము. సో లేడీస్కే కాకుండా జెంట్స్కి కూడా తీసుకొచ్చారు, చాలామంది రిక్వెస్ట్ చేశారట. 2.1157 గ్రామ్స్ ఉంది ఇదైతే. 14 క్యారెట్స్ కాబట్టి 22 క్యారెట్స్ కంటే మనకు కొంచెం తక్కువలో వచ్చేస్తుంది. ఇదన్నీ కూడా ప్యాటర్న్స్ చూపిస్తున్నానండి నేను క్విక్గా. ఇది కూడా చాలా బాగుందండి. ఇది ఒకటి సింపుల్ డైమండ్ తోటి.
ఇది ఒక డిజైన్ ఉంది. ఇది ఒకటి బటర్ఫ్లై డిజైన్ పెద్దది, ఇక్కడ సైజ్ ఊరికే ఫిల్ చేశారు. ఇది లేడీస్దే. సో ఇవన్నీ అనమాట ఫింగర్ రింగ్స్లో. సో నెక్స్ట్ లేడీస్కి ఫింగర్ రింగ్స్ తర్వాత మనకి ఎక్కువగా లైక్ చేస్తారు కమ్మలు కదండి. కమ్మల్లో కూడా నేను ఇక్కడ కొన్ని డిజైన్స్ పెట్టాము, క్విక్గా చూపిస్తాను చూడండి. ప్యాటర్న్ ఇది వచ్చేసి మనకి అరౌండ్ 1.385 గ్రామ్స్ ఉందండి 14 క్యారెట్స్లో. ఇవైతే పిల్లలకి చాలా క్యూట్గా ఉంటాయి. ఇలా వస్తుంది, వెనకాల కూడా స్క్రూ బ్యాక్ అనేది వస్తుంది. వీటన్నిటికీ ఒకలాంటి స్క్రూ బ్యాక్ వస్తుందండి. ఇవి కూడా మీకు 2.06 గ్రామ్స్ భలే ఉందండి. అండ్ వీళ్ళ దగ్గర ఇంకొక టెక్నిక్ కూడా ఉందండి, చిన్న డైమండ్స్ని పెద్దగా కనిపించేలాగా చేసే ఆ టెక్నిక్ కూడా లాస్ట్ టైం వీడియోలో చెప్పాము. అండ్ ఇదొక ప్యాటర్న్ ఉంది, రింగుల్లాగా పిల్లలకి, స్కూల్ పిల్లలకి బాగుంటాయి. గ్రామ్స్ వచ్చేసి 1.7 గ్రామ్సేనండి. ఇది ఒక డిజైన్ ఉంది. ఇలా ఈ రింగ్స్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్ చూడండి. ఇవన్నీ కూడా మన పిల్లలకి పెట్టడానికి రింగ్స్లోనే డిజైన్స్ అండి. ఇలా ఇవన్నీ రోజువారీ ఆఫీస్ వేర్గా అట్లా వేసుకోవడానికి మనకి చాలా బాగుంటాయి. అండ్ డైమండ్ వేసుకోవడం వల్ల కూడా మనకి ఒకలాంటి మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయని విన్నానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా విజిట్ అవ్వండి. సో ఇంకొక కమ్మల్లో ఇది వచ్చేసి మీకు 1.352 గ్రామ్స్. కమ్మలు అయితే ఏ రేట్ నుంచి ఏ రేట్ దాకా పడుతున్నాయండి ప్రజెంట్ మన దగ్గర ఉండేవి? 9,000 నుంచి 25,000 లోపలే వస్తాయి. అంటే ప్రతిదానికి మనం అలా క్యాలిక్యులేట్ చెప్పాలి అంటే కొంచెం టైం ఎక్కువ పట్టింది కాబట్టి నేను ఇట్లా మీకు చూపిస్తున్నాను. ఈ డిజైన్ కూడా బాగుంది. ఇవి సింపుల్గా ఉన్నాయండి. సో కలెక్షన్ మీరు చూడండి, క్లోజర్గా చూస్తే డైమండ్ వర్క్ అంతా కూడా చాలా బాగుంది. సో ఇవే మనము బయటకు వెళ్తే తెలియని ఛార్జెస్ అన్నీ ఉంటాయి కదా. సో మీకు ట్రస్టెడ్ అనిపిస్తే డెఫినెట్గా విజిట్ అవ్వండి, మీరే బెనిఫిట్ అవుతారు. ఇయర్ రింగ్స్లో ఇంకా కొన్ని డిజైన్స్ ఇలా ఇది చూడండి. ఇప్పుడు ఏదో మనకి ఇది పెద్ద డైమండ్ లాగా ఉంటుంది, ఇదేదో వేరే టెక్నిక్ అండి, లాస్ట్ టైం సార్ చెప్పారు. సో ఇది ఒక డిజైన్ ఉంది. వీటిల్లో రోజ్ గోల్డ్లో కూడా ఉన్నాయి మనకి, ఇలాగా ఎల్లో గోల్డ్ ఎల్లో కలర్లో కూడా ఉన్నాయి. ఇది కూడా రోజ్ గోల్డ్లోనే డిజైను. సో ఇప్పుడు సింపుల్గా చాలామంది పెడుతున్నారండి చైన్లో పెండెంట్ కమ్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇది ఒకటి మ్యాంగో డిజైన్, 4 4 డైమండ్స్ వచ్చాయి, టోటల్ 8 డైమండ్స్ వచ్చాయి దీంట్లో. అండ్ ఇక్కడ ఇంకొన్ని నగలు కూడా ఉన్నాయి కమ్మల్లో. ఇది కూడా కొత్తగా యాడ్ అయిన డిజైనేనండి. ఇది ఒకటి లాస్ట్ టైం కూడా మనం ఇది చూపించాము. పెద్దగా ఉంటుంది, కొంచెం పెద్ద వాళ్ళకు కూడా స్టడ్ మొత్తం చెవి అంతా పెద్దగా కనిపించేలాగా ఉంది. ఈ డిజైన్ ఇందాక కూడా చూసాము. పిల్లలకి అగైన్ బాగుంటుందండి స్టార్ వచ్చేసి. సో ఇది ఒక డిజైను. సో ఇట్లాంటి చిన్న చిన్న కమ్మలు జనరల్గా మనం చిన్నపిల్లల కోసం కొంటున్నాము అంటే కూడా తెలియని ఛార్జెస్ అన్నీ పీస్ రేట్ వేసి మనకు 25,000 అంటారండి. ఇక్కడైతే మీకు మొత్తం డైమండ్తో సహా వచ్చేస్తుంది. నాకైతే అది చాలా హ్యాపీగా అనిపించింది మీ అందరితో షేర్ చేయడము ఇలాంటి మంచి లైట్ వెయిట్ కలెక్షన్. సో ఇది ఇంకొక డిజైన్ అండి. చిన్నపిల్లలకైతే ఇలాంటివి బాగా లైక్ చేస్తారు కదా, ఈవెన్ టీనేజర్స్ కూడా బాగా లైక్ చేస్తారు. ఇలా స్టడ్ లాగా ఉంది వెనక వైపున, ఇది ఇలా లాగేసుకోవడమే. కింద చిన్న బటర్ఫ్లై డిజైన్ అది వచ్చిందండి, బాగుంది స్టైలిష్గా. ఇది వచ్చేసి అరౌండ్ గ్రామ్స్ వచ్చేసి ఎంఆర్పి సంథింగ్ ఉంది దీని మీద. సో మీరు వాట్సాప్ చేస్తే చెప్తారండి. ఇది ఒక డిజైన్ ఉంది. ఇదంతా కూడా బటర్ఫ్లై డిజైన్. ఇది ఒక డిజైన్ ఉందండి. ఈ విధంగా ఇలా మనకి హూప్స్ లాంటివి. అండ్ ఇది ఒక డిజైన్. సో కమ్మల్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. వీటిల్లోనే స్టాక్ ఉందండి. ఇప్పుడు ఉన్న డిజైన్సే ఉన్నాయి. వీటిలో మల్టిపుల్ పీసెస్ అయితే మీకు అవైలబుల్ ఉన్నాయి. చూడండి, సింపుల్ రింగ్స్ కిడ్స్ కోసం. ఇవన్నీ కూడా డైమండ్స్, న్యాచురల్ డైమండ్స్ అండి. ఇప్పుడు ఎక్కువగా ల్యాబ్ గ్రోన్ అంటున్నారు, కానీ ల్యాబ్ గ్రోన్ కంటే న్యాచురల్ దాంట్లో కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది కదా. మనము గ్రీన్ స్టోన్స్, ఎల్లో స్టోన్స్ అవి ఇవి రత్నాలు ధరిస్తాం కదండి. అది దానికి ఒక లాజిక్ ఉంటుంది సైంటిఫిక్గా మన భారతీయ సంస్కృతిలో. అలా చూస్తే ఈ డైమండ్ వేసుకోవడం వలన మనకు చాలా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయనేసి చెప్తారు. చిన్నదో పెద్దదో తీసుకోవచ్చు. మన సేవింగ్స్తో కూడా మనం హ్యాపీగా తీసుకొని డైమండ్స్ని, అసలు సేవింగ్ అమౌంట్తో డైమండ్ కొనడం అంటే అసలు ఈ రోజుల్లో చాలా టఫ్ కదా. బట్ ఇక్కడ మన కోసం ఎంత మంచి డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో ఇంకొక నగ చూపిస్తానండి. ఇది ఇందాక నేను తీసుకుందాం అనుకొని చూసుకున్నాను, నాకు మళ్ళీ ఇన్ఫినిటీ నచ్చి ఇది పెట్టుకున్నాను అనమాట. సో ఇది కూడా ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సింపుల్గా అంటే పెళ్లి కాని వాళ్ళు ఇంకేదైనా స్టైలిష్గా వేసుకోవాలి అనుకుంటే డైమండ్స్లోనే ఇది వచ్చేసి మీకు దీని పిక్, దీనికి సంబంధించిన SGL certification అనమాట. అంటే మనం ఎప్పుడైనా తర్వాత అమ్మాలి అనుకున్నా ఇది ఉంటుంది. సో ఇలాంటి ఒక నగ దీనికి జస్ట్ నేను ఇక్కడ ఇలా సెట్ చేశానండి. అండ్ బ్లాక్ బీడ్స్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్లో ఈసారి చాలా డిజైన్స్ తీసుకొచ్చారండి. ఇది కూడా మనకి ఎక్కువగా ఎల్లో గోల్డ్ లైక్ చేస్తారు కాబట్టి ఎల్లో గోల్డ్లోనే డైమండ్స్ అనేది సెట్ చేశారు. గోల్డ్ అంతా 14 క్యారెట్సే. సో ఈ డిజైన్ కూడా బాగుంది కదా. ఇది వచ్చేసి గ్రామ్స్ వైజ్ చూస్తే 5 గ్రామ్స్ .307 అలా ఉంటుంది. అప్రాక్సిమేట్గా ప్రైస్ ఎంత ఉండొచ్చండి ఇలాంటి నగ? 35 అలా ఉంటుంది. సో బ్లాక్ బీడ్స్, కొన్ని సింపుల్ చైన్స్ అండ్ బ్రేస్లెట్స్ కూడా చూపిస్తాను. ఇది ఇక్కడ చిన్న రెండు బీడ్స్ ఉన్నాయి చూడండి, బ్లాక్ బీడ్స్గా వాడుకోవాలన్నా వాడచ్చు. ఇలా ఉంటుంది ఈ డిజైన్ అయితే. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. ఆన్లైన్లో కూడా మీకు బిల్లింగ్ అంతా GST బిల్లే వస్తుంది. సో డైమండ్స్లోనే ఇది ఒకటి కొంచెం పెద్దగా షేప్ కనిపించేటట్టు సెట్ చేశారండి. 14 క్యారెట్స్ గోల్డే. ఇంకొక డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి బ్లాక్ బీడ్స్లో. బ్లాక్ బీడ్స్లోనే సింపుల్ చైన్స్ అండి. ఇలా హార్ట్ షేప్స్, ఇప్పుడు వాలంటైన్స్ డే అలా వస్తుంది కదా, దీనికోసం అలా తీసుకోవాలి గుర్తుగా అనుకున్న మంచిగా ఉంటుంది. ఇందులో హార్ట్ షేప్ అండ్ ఇన్ఫినిటీ రెండు వచ్చాయి. కొంచెం లాంగ్ వచ్చిందండి. అంటే మీరు విజిట్ అయినప్పుడు ఏది కావాలని పెట్టి చూసుకొని లెంత్ అదంతా చూసుకొని తీసుకోవచ్చు. ఇది ఒక సింపుల్ పెండెంట్. ఇవన్నీ కాలేజ్ అమ్మాయిలకి, యంగ్స్టర్స్కి అలా బాగుంటాయి. బ్లాక్ బీడ్స్లో కూడా సింపుల్గా బీడ్స్ ఇచ్చేసి రెగ్యులర్గా వేసుకునేలాగా బాగుంది. ఇది చూడండి, యంగ్స్టర్స్ కాలేజ్ అమ్మాయిలకి అలా తీసుకోవాలంటే చాలా బాగుంటుందండి. ఈవెన్ ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది ఇంకొకటి అండి, ఇన్ఫినిటీలోనే మనకి ఇందులో ఇలా చిన్న హార్ట్ షేప్స్ ఇచ్చారు. ఇన్ఫినిటీ దీంట్లోనే చిన్న హార్ట్ షేప్స్ ఇచ్చారు. ఇది కూడా బాగుంది, లాజికల్గా ఉంది. అండ్ ఇది ఒక డిజైన్ అండి. అంటే ఇంకా ట్రెడిషనల్ స్టైల్లో కావాలి, ఇప్పుడు అన్ని ఏజెస్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. కొంచెం పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా ఈ డిజైన్ పెళ్ళైన కొత్తలో అలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కదా, వెడ్డింగ్ అవుతున్న వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేపించేసేసుకోండి, మీ వాళ్ళ దగ్గర నుంచి ఇప్పించుకోండి గిఫ్ట్గా ఫిబ్రవరి 14కి. అండ్ ఇంకొక డిజైన్ ఉందండి ఇక్కడ, సింపుల్గా ఇలా 2 రింగ్స్ లాగా వచ్చేసింది, బ్లాక్ బీడ్స్ ఇచ్చారు. చాలా క్యూట్గా ఉన్నాయి, ట్రెండీగా కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉండే ఈ SGL certifications ప్రతిదానికి ఉంటుందండి. లాస్ట్ టైం నేను కొన్నప్పుడు దానికి కూడా ఇచ్చాను రింగులకి. ఇప్పుడు నేను అక్కడ చూపించా కదా కమ్మలు, వాటన్నిటికీ అనమాట. ప్రతి ఒక్క కమ్మకి విత్ ఫోటో మనకి సర్టిఫికేషన్ అనేది ఉంటుంది. ఇది ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా మీకు మనం డైమండ్ వాల్యూ అనేది మనకు వచ్చేస్తుంది. సో గోల్డ్ ఎలాగో 14 క్యారెట్స్ వాల్యూ మనకు ఉంటూనే ఉంటుందండి. బ్రేస్లైట్స్ కూడా ఉన్నాయి. సో బ్రేస్లైట్స్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయండి మన దగ్గర? చాలానే ఉన్నాయా?
ఇంకా వెరైటీస్ ఉన్నాయి, ప్రజెంట్ షోకేస్ చేస్తాను.
యా, సో ఇదేంటంటే ఇలా మనకి బటర్ఫ్లై డిజైన్తో వచ్చింది.
25,000.
25,000లో వచ్చేస్తుంది అప్రాక్సిమేట్గా, అంటే ఎగ్జాక్ట్ అని కాదు, 3.55 గ్రామ్స్లో ఉందండి. 25,000లో వస్తుంది అంటున్నారు.
దాని పక్కన 32 వరకు వస్తుంది.
ఓకే, సో ఇది మనకి ఎల్లో గోల్డ్, చాలా బాగుందండి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఏదైనా కొనుక్కోవాలనుకుంటే మనం చేసుకున్న సేవింగ్స్తోనే తీసుకోవచ్చు. ఇదండి 32 వరకు వస్తుంది.
32 వరకు వస్తుంది.
అటువైపున కూడా ఇంకొన్ని ఉన్నాయి. సో ఓవరాల్గా ఇవన్నీ చూడండి, మీకు చాలా బాగుంటాయి. అండ్ ఇవే కాకుండా 22 క్యారెట్స్తో చేసినవి కొన్ని డైమండ్ నగలు కూడా ఉంటాయి. ఇది ఒక మోడల్ అండి, హార్ట్ షేప్లోనే ఇలా డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ ఇది ఇంకొక డిజైన్ ఉంది. సో బ్రేస్లెట్స్లో కూడా ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయట, మీరు విజిట్ అయినప్పుడు చూసుకోవచ్చండి. ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. నేను సార్ లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేసినప్పుడు సార్ చెప్పిన వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది కూడా ఒకసారి చూడండి. You please welcome to Nikaara and shop this affordable diamond jewellery. Thank you for watching guys.